చెప్పండి, ఈసారి మీరు ఏ పార్టీకి ఓటేయాలనుకుంటున్నారు?
మేము తెలుగుదేశం పార్టీకి ఓటేయాలనుకుంటున్నాం.
ఎందువల్ల మేడం?
జగన్ వారి పరిపాలన మాకు అంతగా నచ్చలేదు. వీళ్ళన్నా వస్తే మాకు బాగుంటుందని మేము అనుకుంటున్నాం.
ఏం నచ్చలేదు?
అని మొత్తం ఏదైనా కానీ, ఇప్పుడు వస్తువులు కానీ, ఏదైనా కరెంటు బిల్లులు కానీ, ఏదైనా కానీ చాలా ప్రాబ్లంగా ఉంది మాకు. ఏదే ఏ విషయంలోనైనా సరే వీళ్ళు వస్తే మాకు మార్పుగా ఉంటుందని మాకు. సంక్షేమ పథకాలు అనేవి అందరికీ అందలేదు, ఎవరో కొందరికి తప్పించి మొత్తం ప్రజలకైతే అందలేదు. చాలామంది ఇబ్బంది పడ్డారు. దానివల్ల కొద్దిగా ప్రజల్లో కూడా అసంతృప్తి ఉంది. అది కూడా పోవాలని మేము ఈసారి మేము కోరుకుంటున్నాం.
ఈసారి ఏ గవర్నమెంట్ వస్తుంది?
మేము తెలుగుదేశం వస్తుందని అనుకుంటున్నాం.
కృష్ణ కావ్య కృష్ణారెడ్డి గారు ఎలాంటి వారు
తెలిసినంత వరకు మా మంచి మనిషి, అందరికీ హెల్ప్ చేస్తారు. అంత అంతవరకు చేస్తారు. ఇది.
ఉన్నారు?
ఇదే టీడీపీ వస్తుంది.
ఎందువల్ల?
ఉద్యోగస్తులు ఎవరికి మేలు చేయలే, అందరికీ సున్నా చుట్టాడు. వేల వేల రూపాయలు బాకీ ఉద్యోగస్తులందరూ, ప్రతి ఏ డిపార్ట్మెంట్ మొత్తం రాష్ట్రం అంతా నడి గవర్నమెంట్ నడిపేది వాళ్ళు, మాకు సున్నా చుట్టింది వాళ్ళకి అంతే.
కానీ జగన్మోహన్ రెడ్డి గారు చాలా సంక్షేమ పథకాలు ఇవన్నీ ఇచ్చారని జనాలు చెప్తున్నారు.
అది దేవుడికి తెలియాలి. పంపే పెట్టింది, అంతకన్నా ఎక్కువ చెప్పకూడదు.
సైకిల్కి ఎందుకు వేయాలనుకున్నాను?
గవర్నమెంట్ రాకపోతే అందరూ ఇబ్బంది పడతారు. ప్రభుత్వం మారకపోతే ప్రజలందరూ ఇబ్బంది పడతారు.
అదే దేనికి?
అన్నీ ఐదేళ్ళలో చూశారు కదా, జనం అందరికి బాగా బుద్ధి వచ్చింది.
కావ్య కృష్ణారెడ్డి మంచి వ్యక్తేనా?
మంచి వ్యక్తి,
మంచి వ్యక్తి అని మీకు ఎలా తెలుసు?
ఆయన ఎన్నో కార్యక్రమాలు చేశాడు. రాజకీయాల్లో రాకముందు నుంచి కానీ, వచ్చినప్పటి నుంచి కానీ, ప్రజలందరికీ పెళ్ళిళ్ళకి కానీ దేనికి కానీ లేని వాడని ఇల్లు తడితే ఎవరికైనా సహాయం చేస్తాడు. అది అందరి మనసులో ఉంది.
నెక్స్ట్ ఏ గవర్నమెంట్ వస్తుంది?
తెలుగుదేశం పక్కా.
పక్కానా? ఎందుకు వేయాలనుకుంటున్నారు?
అభివృద్ధి జరగాలంటే టీడీపీ వల్లే జరగద్ది,
వైసీపీలో అభివృద్ధి జరగలేదు, సంక్షేమ పథకాలు చాలా ఇచ్చున్నారు కదా.
జరగలేదు. ఏం సంక్షేమం? ఎవరికో వంద మందిలో పది మందికి ఇస్తే సరిపోద్దా? వంద మందిలో పది మందికి ఇస్తే సరిపోద్దా? కాదు కదా. చంద్రబాబు నాయుడు వస్తే పిల్లకాయల భవిష్యత్తు బాగుపడద్ది, రాబోయే కాలంలో చాలా బాగుంటుందని మేము టీడీపీకే ఓటేయాలనుకుంటున్నాం.
కావ్య కృష్ణారెడ్డి గారు రౌడీ అంటున్నారు.
ఎవరనింది? అన్నాళ్ళు రౌడీలు. అతను చాలా మంచి వ్యక్తి. ఏ అంటున్నారు చూడు, అటువంటి వాళ్ళు రౌడీలు. కావాలా గోండాయిజం, రౌడీయిజం వాళ్ళు చేస్తున్నారు. అది.
ఏ పార్టీకి ఓటేయాలనుకుంటున్నారు?
తెలుగుదేశానికి వేయాలనుకుంటున్నాం.
ఎందుకు?
ఈ రాష్ట్రంలో జరుగుతున్న అన్యాయాలు, అక్రమాలు, డెవలప్ లేని విధానం, జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన హామీలు, జాబ్ క్యాలెండర్ కానీ, మద్యపాన నిషేధం కానీ, మౌలిక వసతులు ఏర్పాటు చేయడంలో వెనకబడ్డాడు కాబట్టి, విఫలమయ్యాడు కాబట్టి అనుభవజ్ఞుడైన తెలుగుదేశం పార్టీ నాయకుడు చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో అలయన్స్లో చంద్రబాబు తెలుగుదేశానికి వేయాలనుకుంటున్నాం.
నిన్నటి వరకు మీరు వైసీపీలో ఉన్నారు, ఈరోజు టీడీపీకి వచ్చారు.
అవును,
ఈసారి ఏ గవర్నమెంట్ వస్తుంది?
తెలుగుదేశం వస్తుందని చెప్పి పక్కా కూడా మేము పార్టీలో మేము అనుకోవడం కాదు, ప్రజలే అనుకుంటున్నారు. దానికి ముఖ్య కారణం ఏంటంటే మీరు చెప్పినట్టు మాకంటే మీకు తెలుసు, విలేకరులుగా వైసీపీలో ఉన్నప్పటికీ మేము కూడా మేము వారు చేస్తున్న అన్యాయాల అక్రమాలు ఐదేళ్ళు కూడా జరుగుతున్న పరిణామాల్ని ప్రతి అంశం కూడా మేము దృష్టి తీసుకురావడం, ప్రజాక్షేత్రంలో పోరాడడం కూడా జరిగింది.
ఇప్పుడు కావ్య కృష్ణారెడ్డి గారి మీద లేనిపోయిన ఆరోపణలు చేస్తున్నారు, రౌడీ అంటారు, కిడ్నాప్ అంటారు, దీని మీద మీరు ఏమంటారు?
మంచి క్వశ్చన్ అడిగారు. వీటి మీద క్లియర్గా చెప్పాలంటే ఎన్నికల అఫిడవిట్లో ఎవరు నేర చరిత్ర ఉన్నా, ఎవరు దొంగలైనప్పటికీ అక్కడ తప్పించుకోలేరు కదా. కావలి ఎమ్మెల్యే ఫోర్ ట్వంటీగా ఏడు కేసులతో పాటు ఒక ఫోర్ ట్వంటీగా నమోదు, అతనికై అతను నేను ఫోర్ ట్వంటీ అని చెప్పుకున్న వ్యక్తి ప్రతాప్ కుమార్ రెడ్డి గారు. కృష్ణారెడ్డి గారి మీద ఎక్కడ ఎతికినా కూడా ఒక కేసు లేదు. ఒకవేళ కేసు ఉంటే దాచిపెట్టుకోవడానికి అతనే చట్టం దృష్టిలో అందరూ సామాన్య సమానులే కదా. అవునా? ఎవరు రౌడీ, ఎవరు దౌర్జన్యం, ఎవరు గూండాయుధం చేసిందనేది ఎన్నికల అఫిడవిట్లో స్వయంగా ప్రతాప్ రెడ్డి గారే ధృవపరిచారు.
చెప్పండి, మీరు ఏ పార్టీకి ఓటేయాలనుకుంటున్నారు?
తెలుగుదేశం ఒకటి అనుకుంటున్నాం.
ఎందుకు
వాళ్ళు చెప్పారు, మేము మేము చెప్పిన నవరత్నాలు చెప్పారు. నవరత్నాలు అందరు ప్రజా ప్రజలు కూడా చూస్తున్నారు, ఒకటే నెరవేర్చారా? ఇప్పుడు ఒకటి అడుగుతున్నారు వాళ్ళు, మీ బిడ్డలకి న్యాయం జరిగిందా లేదా అని. నాకైతే ఏం తెలియలేదు, అంటే ఎవరికైనా జరిగిందో ఎవరైనా ఎవరైనా చెప్పొచ్చు. ఏం జరిగింది చెప్పండి. ఇదివరకు డైరెక్ట్ కాలేజీకి వేసేవాళ్ళు ఆ ఫీజు కూడా, ఇప్పుడు అమ్మ ఒకటి అమ్మకి వేస్తున్నారు, అవి సరిగా రావట్లా, వీళ్ళు బ్యాంకుకి పోయి తీసుకోవాలి, మళ్ళీ అమ్మ బిడ్డకి జాయింట్ అకౌంట్ అని పెట్టారు. ఇంతవరకు ఏంటంటే కాలేజీ వేసినా అయిపోయినా వాళ్ళు హాల్ టికెట్ ఇచ్చేవాళ్ళు, ఇప్పుడు హాల్ టికెట్ కూడా ఇవ్వట్లా. ముందు మీరు కట్టండి, తర్వాత మీకు జగన్ వేస్తారని చెప్తున్నారు. ఏం మంచి ఇప్పుడు ఎక్కడో స్టేట్ పల్లె మన కాలువలో ఏం డెవలప్ జరిగింది చెప్పండి? ఒక రోడ్డా, ఒక కాలువ ఏం జరిగింది? ఏం జరగలేదు. అది చూసి మేము కూడా తెలుగుదేశం ఓటేద్దామని నిర్ణయించుకున్నాం.
ఈసారి ఏ గవర్నమెంట్ వస్తుంది?
టీడీపీ.
ఎందుకు టీడీపీ రావాలనుకుంటున్నారు?
అభివృద్ధి లేదు. రాజధాని రైతులు ఐదు సంవత్సరాల నుంచి ధర్నా చేస్తుంటే కనీసం అతను వాళ్ళని మీకు ఏమీ నష్టం లేదు నేనున్నాను అని కనీసం వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఒక మాట కూడా చెప్పలేని సీఎం మనకేం న్యాయం చేస్తాడు? వాళ్ళ దగ్గర పొలం తీసుకొని వాళ్ళ దగ్గర పొలం తీసుకొని వాళ్ళనే వదిలేసిండు అతను మనకేం న్యాయం చేస్తాడు? చేయడు.
సార్ మీరు చెప్పండి, ఏ పార్టీకి ఓటేయాలనుకుంటున్నారు?
సార్ టీడీపీకే సార్.
ఎందుకు వేయాలనుకుంటున్నారు?
సార్ టీడీపీ అంటే ఒక ప్రభంజనం సార్. ఏ ఏ మచ్చ లేని పార్టీ సార్. ఫస్ట్ నుంచి టీడీపీ పార్టీ మచ్చలేని పార్టీ టీడీపీ పార్టీ సార్. అన్నిటికి కానీ ప్ర అభివృద్ధికి కానీ ప్రతిదానికి విజయంతో కూడిన పార్టీ సార్. సార్.
రెడ్డి మీద లేనిపోయిన ఆరోపణలు వస్తున్నాయి, వాటిని ఎలా మీరు ఖండిస్తారు?
సార్ కావ్య కృష్ణారెడ్డి గారు చాలా మంచివారు సార్. ఇప్పుడు ఫస్ట్ నుంచి బాగా మంచి పేరుంది, ఎట్లాంటి బ్యాడ్ బ్యాడ్ ఇదేం లేదు, ఎలాంటి అభిప్రాయం లేదు. ప్రతి ఒక్కరిని బాగా చూసుకునే వ్యక్తి, చాలా మంచి వ్యక్తి సార్.
అలాగే సాఫ్ట్వేర్ ఉద్యోగం ఉన్నారు సార్, చెప్పండి మీరు ఏ పార్టీకి ఓటేయాలనుకుంటున్నారు?
ప్రజెంట్ మనం గమనిస్తే ఈరోజు ఆంధ్రప్రదేశ్లో ఎటువంటి ఉద్యోగాలు కానీ, యువతకి ఎటువంటి భవిష్య ఏదన్నా కానీ మనకు కావాల్సిన ఉద్యోగాలు లేకపోతే కంపెనీస్ ఏవి రావట్లేదు. ఈరోజు మనం గమనించుకుంటే చంద్రబాబు నాయుడు గారికి ఒక టెక్నాలజీ పరంగా కానీ యువతకి ఉద్యోగాలు ఇవ్వడంలో ఏకైక నాయకుడు, దాంట్లో ఎటువంటి డౌట్ లేదు, చంద్రబాబు నాయుడు గారు అనొచ్చు. ఎందుకంటే మీకు ఒకే ఒక ఎగ్జాంపుల్ చెప్తాను. ఈరోజు ప్రపంచంలో నెంబర్ వన్ సాఫ్ట్వేర్ కంపెనీ అయిన మైక్రోసాఫ్ట్ని ఈరోజు భారతదేశంలో హైదరాబాద్కి తీసుకొచ్చిన ఘనత చంద్రబాబు నాయుడు గారికి ఒక్క దక్కుతుంది. మిగతా ఏ రాష్ట్రాల్లో ఇప్పటికి కూడా మైక్రోసాఫ్ట్ కంపెనీ పెట్టలేదు. ఎప్పుడైతే హైదరాబాద్లో ఆ మైక్రోసాఫ్ట్ కంపెనీ అయితే స్టార్ట్ అయిందో మాదాపూర్లో, దాన్ని చూసి ప్రపంచంలో ఉన్న అన్ని కంపెనీలు అక్కడ స్టార్ట్ చేసి కంపెనీలు ఈరోజు చూస్తే అక్కడ మొత్తం ఒక సాఫ్ట్వేర్ హబ్గా హైదరాబాద్ని తయారు చేసిన రూపకల్పన చేశారు. దాంతోపాటు యువతకి ఏ స్కిల్ డెవలప్మెంట్స్ కానీ ఇవన్నీ చంద్రబాబు నాయుడు గారు నిన్న మేనిఫెస్టో రిలీజ్ చేశారు. అలానే పవన్ కళ్యాణ్ గారు కూడా ఒకటే చెప్పారు, యువతలో ఉన్న స్కిల్స్ని మనం బయటకు తీసి వాళ్ళలో ఏ నైపుణ్యత ఉంటే ఆ నైపుణ్యంలోకి వాళ్ళకి రాణించే విధంగా ఉద్యోగాల రూపకల్పన చేసినప్పుడే సరిపోద్ది. ఓన్లీ పథకాలు ఇస్తే సరిపోదు, పథకాలతో పాటు అభివృద్ధి కూడా చేయగలిగే ఏకైక నాయకుడు మా చంద్రబాబు నాయుడు గారు. అలాగే పవన్ కళ్యాణ్ గారు ఈరోజు చెప్తున్నారు, ప్రతి ఒక్కరికి ఒక భరోసా కల్పిస్తున్నాను యువతలో. యువత ఏక ఏకపక్షంతో ఈరోజు కొత్త ఓటు వచ్చిన ప్రతి యువకులు పవన్ కళ్యాణ్ గారి సిద్ధాంతాలని అలానే చంద్రబాబు నాయుడు గారి సిద్ధాంతాలతో సైకిల్ గుర్తుకు ఓటేసి, అలానే కావ్య కృష్ణారెడ్డి గారు కావల్లో మనం ఈరోజు చూస్తున్నాం అక్రమాలు ఎలా అయిపోయాయో. అలాగే ఒక ముస్లింగా చెప్తున్నాను, కావల్లో ఎన్ని ముస్లిమ్స్ మీద ఎన్ని దాడులు జరిగాయో ఎగ్జాంపుల్గా మీకు చెప్పాలంటే ఈరోజు ఆ బిజిలీ బజార్లో ఒక షాప్ మీద ముస్లిమ్స్ని ఏ విధంగా చేశారో తెలుసు. అలాగే ఉదయగిరి బ్రిడ్జ్ దగ్గర మా బంధువులు వాళ్ళు బయటకు రాలేకపోతున్నారు, కానీ వాళ్ళ మీద ఎన్ని దాడులు చేశారో లోకల్లో ప్రతి ఒక్క ముస్లిం నాయకుడు గుర్తించాలి. ఇలానే మన కబ్జాలు కానీ చూస్తే మనం చూస్తే ఇప్పుడు తుమ్మలపెంట రోడ్డు దగ్గర రోడ్డు కానీ అధ్వాన పరిస్థితి జరుగుతుంది. సో ఈసారి మనం ఏంటంటే ఒక చదువుకున్న విఘ్నత కలిగిన వ్యక్తులు ప్రతి ఒక్కరు ఆలోచించి ప్రతాప్ రెడ్డి గారిని ఓడించడానికి ముందుకు రావాలని నేను అందరినీ కోరుకుంటున్నాను.
టీడీపీ మన కావ్య కృష్ణారెడ్డి గారు అందరికీ ఆత్మీయుడు, అందరినీ ఇలా పేదల పాటి అన్నింటికీ అండగా నిలబడతాడు కాబట్టి ఆయనకే మా ఓటు.
ఎందుకు వేయాలనుకుంటున్నావు? అంటే జగన్మోహన్ రెడ్డి కూడా బాగానే చేస్తారని జనాలు చెప్తారు.
బాగానే చేస్తాడని మనం వేసాం లాస్ట్ టైము, కానీ మనం అనుకున్నంత రీతిలో ఆయన ప్రభుత్వం లేదు కాబట్టి ఈసారి మాత్రం టీడీపీకే ఓటు.
నెక్స్ట్ ఏ గవర్నమెంట్ వస్తుంది అనుకుంటున్నావు?
టీడీపీ వస్తుంది.